Siddipet జిల్లాలో రాళ్లు కొట్టుకుని బతికే తమను ప్రభుత్వ అధికారులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని సిద్దిపేట ఒడ్డెర సంఘం అధ్యక్షుడు ఆరోపించాడు. తాత ముత్తాతల నుండి తమ కులవృత్తిగా వస్తున్న రాళ్లు కొట్టుకోవడంపై అభ్యంతరం తెలపడాన్ని ఖండించారు. దుబ్బాక నియోజకవర్గ పరిధిలో ఒడ్డెరలు రాళ్లు కొట్టడాన్ని రెవెన్యూ మైనింగ్ అధికారులు అడ్డుకుంటున్నారని, తమ భూములు మల్లన్న సాగర్, రాంపూర్లో ముంపు గ్రామంలో పడిపోవడంతో తోగుట్ట మండలంలో రాళ్లు కొట్టుకుని జీవనం కొనసాగిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వమైనా వడ్డెర కులస్తుల సంక్షేమం గురించి ఆలోచించి రాళ్లు కొట్టుకునే హక్కు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ విషయంపై కలెక్టర్ కార్యాలయంలో విజ్ఞప్తి చేశామన్నారు.
మల్లన్న సాగర్లో మా ఒడ్డెర కులస్తులు చాలామంది భూములు కోల్పోయినారు. వాళ్ళు పొట్టగూడు కోసము పక్క ప్రాంతాలలో పోయి బ్రతుకుతున్నారు. అక్కడ కూడా పని లేదు కాబట్టి కానీ అక్కడ ఉన్నవారికైనా స్థానికంగా కానీ 100-150 సంవత్సరాల నుంచి ఉన్నారు వారు. వారికి జీవన ఉపాధి ఓన్లీ బండను కొట్టడం, బండను కొట్టి దాని ద్వారా బ్రతకడం కాబట్టి వారికి దయచేసి ఈ గవర్నమెంట్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఇంకా ఏ ఇతర వారైనా సరే మాకు సహకరించాలి. మమ్మల్ని బండలపైనకి వస్తే బెదిరిస్తున్నారు, భయపట్టిస్తున్నారు. మీరు ఇక్కడ వచ్చే అవకాశాలు మీకు లేవు, ఇక్కడ మీరు ఎలాంటి ఏం చేయొద్దని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు ఇది చేయడం. గత ప్రభుత్వాలు మారిన ఎన్నో మారిన ఏ ప్రభుత్వాలలో మాకు ఎలాంటి ఇబ్బంది కాలే, కాకుంటే ఇప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఇది కరెక్ట్ కాదు. ఏ చిన్నని అడిగినా, ఏ పెద్దని అడిగినా, ఏ కులస్తులను అడిగినా వడ్డర్లు అంటే ఏంటో తెలుసు, వడ్డర్లు ఏం పని చేసుకుంటారో తెలుసు. కావున కుల వృత్తులు ఎంతోమంది కుల వృత్తులు చేసుకుంటారు. కుల వృత్తులను ఎంకరేజ్ చేయాలి తప్ప కుల వృత్తులను కట్టేయద్దు, కుల వృత్తులని వెనక్కి కొట్టొద్దు అని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మాకు
మల్లన్న సాగర్లో రాంపూర్లో కూడా మా ముప్పు గ్రామం పోయింది వడ్డలది. పోయిన సందర్భంలో వాళ్ళు కూడా కొంతమంది వచ్చి తోట మండలంలో నివసించు అక్కడ కొద్దిగా గృహాలు నిర్మించుకొని అక్కడ ఉన్న స్థానిక బండలు కొట్టుకుంటుంటే రెవెన్యూ అధికారులు కానీ మైనింగ్ అధికారులు కానీ బండపై మీకు జీవో లేదు, మీరు ప్రత్యేకంగా కొట్టుకుంటే మీ మీద యాక్షన్ తీసుకుంటాం, మీ మీద కేసులు బుక్ చేస్తామని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వారిపైన మీరు కంపల్సరీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, ఇంతకుముందు ప్రభుత్వాలు కూడా ఏ పద్ధతిలో కూడా మా వడ్డలను ఎవరు ఏమనలేదు. కొట్టుకునే హక్కునపై మా వడ్డరు ఏం పని చేస్తారు అనేది కూడా ప్రభుత్వాలకు తెలుసు. ఇప్పుడున్న ప్రభుత్వం ఈ మధ్యకాలంలో మీరు కొట్టుకుంటే కేసులు బుక్ చేస్తామని చెప్పేసి భయప్రాంతాలకు గురి చేస్తున్నారు. మా పైన ఎలాంటి ఏ లొల్లీలు వేయకుండా ఎలాంటి ఏ మాకు పూర్తి హక్కులు మా వడ్డెరపై కల్పించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఇవాళ వడ్డెర సిద్దిపేట పట్టణం నుంచి తోట మండలం నుంచి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. మల్లన్న సాగర్లు రాంపూర్లో కూడా.
బండల పైన పూర్తి హక్కులను జై వడ్డరా, జై వడ్డరా, వడ్డర్ల హక్కులపై వడ్డర్ల ఐక్యత, వడ్డర్ల ఐక్యత, బండల పైన పూర్తి హక్కులను, బండల పైన పూర్తి హక్కులను జై.
జై వడ్డెర, జై వడ్డెర.